జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము దేవుడి మంచితనాన్ని పంచాలి. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామంలో మనం అందరం ప్రకాశించడానికి మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. మరి ఇప్పుడు చాలామంది చదువుకున్న వారికి డిగ్రీ ఎగ్జామ్స్, ఫైనల్ ఎగ్జామ్స్లు అవి జరుగుతూ ఉన్నాయండి, పెద్ద పెద్ద ఎగ్జామ్స్లు. మరి ఎవరెవరికి ఏ ఎగ్జామ్స్ జరుగుతున్నాయో మీరు ఎరిగిన వారు. మరి ఎగ్జామ్స్ రాసిన ప్రతి ఒక్క బిడ్డల కొరకు ప్రార్థించండి. చాలామంది జాబుల కొరకు ఇంటర్వ్యూలకు వెళ్తూ ఉన్నారు. దేవుడి చిత్తమైన ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యి మరి ఆ వారికి ఆ జాబు పొందుకున్నట్టుగా ప్రార్థించి, అలాగే నేను మీ కొరకు ప్రార్థిస్తున్నానండి. ఈ దినము జీవంగాల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరి చేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము లూకా సువార్త 10వ అధ్యాయం 34వ వచనం. అతన్ని చూసి అతని దగ్గరికి వెళ్ళి జాలిపడి తన నూనెను తన ద్రాక్షరసమును పోసి తన గాయమును కట్టి తన గాడిద మీద ఎక్కించుకొని పూటకూలువాడు వద్దకు తీసుకుపోయి అతన్ని పరామించును. హల్లెలూయా. ప్రియ దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, ఇది ఉపమానం. ప్రభు ఇక్కడ ఉపమానం చెప్పాడండి. ఉపమానం అంటే ఈ ఉపమానంలో దేవుడు మనకి ఈ దినం చెప్తున్న మాట ఏంటంటే, అతడు ఒక వ్యక్తి వెళ్ళాడు, పక్కనున్న ఒక వ్యక్తి తోవ పక్కన ఒక వ్యక్తి పడిపోయాడు. అతనికి మరి ముందు ఒక వ్యక్తి వస్తాడు, మనోడు కాదులే అని వెళ్ళిపోతాడు. మరొక వ్యక్తి వస్తాడు, అమ్మో రిస్క్ అవుతుందేమో అని వెళ్ళిపోతాడు. మరొక వ్యక్తి వస్తాడు, భయపడతాడు. ఈ వ్యక్తి వెళ్ళి గబగబగా అతని దగ్గరున్న నూనె రాసి ద్రాక్షరసం తాగించి గాయమును కట్టి గాడిద పిల్ల మీద ఎక్కించుకుని తన వాహనం మీద పూటకూలువాడి వద్దకు తీసుకెళ్ళి పరామర్శించాడంటే, అంటే దానికి తనకి క్షేమములన్నీ చూడమని చెప్పి వచ్చాడంట. ఇదే సిచ్యువేషన్ మనకి ఎదురైనప్పుడు మనం ఏం చేస్తున్నాం?
మనం ఏం చేస్తాం? పల్లెటూర్లో అయితే గబగబగా పరిగెట్టుకుని వెళ్తారు. సిటీల్లో కదండి, ఇప్పుడు మొత్తం ఎక్కడ చూసినా సిటీ ప్రపంచం కింద తయారైపోయింది. ఈ సిటీ ఏమవుతుందంటే ఎవరైనా గబుక్కుమని బైక్ యాక్సిడెంట్ అవనా ఏదైనా అయితే చూసి చూడనట్టుగా వెళ్ళిపోతారు. మేము పనులకు వెళ్ళినప్పుడు బస్సులో కదండి, రైలు ఫ్యాక్టరీకి వెళ్ళినప్పుడు మేము బస్సులో మా సైడ్ మేము వెళ్తున్నప్పుడు చూసాం, బైకు ఏదైనా యాక్సిడెంట్ అవుతే మేము అలా ఉండిపోయేవాళ్ళు. కానీ ఎవరు పలకరించేవారు కాదు. మాకా తెలీదు, ఎందుకంటే మేము పనులు చేసుకోవడానికి మేము బస్సు మీద వెళ్ళిపోతున్నాం. బస్సు ఆపడు, తన జాబ్ పోతుందని. ఎందుకంటే అసలు ఆపి ఎవరు పడిపోయారని చూసే అంత టైం కూడా ఉండదు. టైంకి లేట్ అవుతే ఉన్న వాళ్ళు మొత్తం జాబ్ తీస్తారు, అదే వాళ్ళది. అలాగే చాలామంది జాబుకి సమయం ఇస్తారు, కానీ పక్కన మన ఒక వ్యక్తి ప్రాణం పోతుంది, అయ్యో ఏమైందో ఒక్క నిమిషం ఆగి చూద్దాం అని ఉండదండి. ఇదే కానీ దేవుడు ప్రేమ మనం కనపరచాలంట. ఎలా కనపరుస్తాం? నువ్వు నిజంగా క్రైస్తవుడు క్రైస్తవురాలు అయితే ఎవరైనా ఆపదలో ఉన్నారంటే వారిని పరామర్శించాలి. వారు మన ఇంటికి వచ్చారా రాలేదా, లేదా మనకి ఏమైనా పెట్టారా లేదా, ఇలాంటివి చూడరంటే అండి. ఇలాంటి దేవుడు ప్రేమ ఎరగని వారు చూస్తారు. నువ్వు నిజంగా దేవుడు ప్రేమ ఎరిగిన దానివి, ఎరిగిన వాడివి అయితే వారు కష్టాల్లో ఉన్నారని నీకు తెలియగానే పరిగెట్టుకుని వెళ్ళి వారికి సహాయం చేస్తావు. వారు దుఃఖంలో ఉన్నారని నీకు తెలియగానే వారికి ఇలాగే జరగాలి, నన్ను అన్నారు కదా, నన్ను చేశారు కదా అని అనుకోవు. ఇలాంటి మాటలు సాతాను క్రియలు మాట, సాతాను క్రియలు. ఈ మధ్యకాలంలో ఒక ఆమె నన్ను చాలా దారుణంగా దూషించడం అంటే కొంచెం వేలం చేశారు, వాళ్ళకి తెలియక వాళ్ళు ఏలం చేశారు. నేను దేవుడి దగ్గరకు వచ్చి ప్రార్థించుకున్నాను, ప్రభా ఆమె తెలియక మాట్లాడుతుంది, నీ ప్రేమ రుచి చూసేలా సహాయం చేయి, ఆమెను రక్షించు, ఇదే నా ప్రార్థన అండి. తర్వాత వారి గుట్టంలో చిన్న గాయమైంది, ఆ మాట నేను మర్చిపోయాను. దగ్గర దగ్గర నా చాలా రోజులు అయిపోయింది. ఆమె నాకు గుర్తు చేసి సారీ చెప్తుంది దాకా కూడా నాకు ఆ బలు వెలగలేదండి. అలాంటి నేను అసలు ఎందుకు పోలే, ప్రార్థన చేద్దాం, దేవుడి కృప ఎంతో ఇప్పుడు పర్వాలేదండి. కానీ అలాంటివి అనుకుంటారు. అదే నిజంగా మనకి కొంతమంది అదే అయితే అదిగో నన్ను అన్నది కదా అందుకే అలా జరిగింది, నన్ను అన్నది కదా దానికి. ఒక్క మాట చెప్తున్నానండి, దేవుడి పక్షాన నువ్వు నిలిచుండి, దేవుడు నీ పక్షాన నిలిచుంటే నీకు విరోధి ఎవరు ఉండరు. నువ్వు ఆ సంగతి డైవర్ట్ చేయొచ్చు, మర్చిపోవచ్చు, కానీ దేవుడు మర్చిపోడండి. హల్లెలూయా. నీ పని దేవుడి ప్రేమ కనపరచడమే.
నువ్వు దేవుడు కుమార్తె కుమారువైతే ఎవరైనా దుఃఖంలో ఉన్నా, కష్టాల్లో ఉన్నా, ఆపత్తులు ఉన్నా వారికి నీవు దేవుడి ప్రేమను కనపరచాలి. అంతే తప్ప వారు మన ఇంటికి రాలేదు, మనకి ఏమీ తేలేదు, మనం ఇంటికి వెళ్ళాలి అన్న ఆలోచన పెట్టుకోకండి. ఈ సమరయమైన ఉపమానం దేవుడు మనకి ఇక్కడ చెప్పాడండి. ఇది ఒక సమరయ్యలాగే కాదు, మనం సమరయ్య కలిగిన దేవుణ్ణి బిడ్డలవై ఉన్నాం మనం కదండి. అలాగా మనం ఒక సమరయ్యలా ఉండాలి మనం, అంతే తప్ప యూదుల్లాగా లేదా సద్దిగులు పరిచయకారులాగా ఉండకూడదు. ఒక సమరయ్యలా ఉండాలి. అతడికి పూటకూలు అంటే ఇతడి దగ్గర ఉన్నదే కొంచెం గబగబగా వెళ్ళి మరి పూటకూలు ఇంకంటే మరొక వింటి తీసుకెళ్ళి ఇతనికి ఏం కావాలో అన్నీ చూడు, నేను మళ్ళీ వచ్చిస్తాను, ఇంకేమైనా ఖర్చు అవుతుందని చెప్తుందంటే, నువ్వెవరైనా సరే ఆపదలో ఉంటే వెళ్ళు, వారికి సహాయం చేయి. నీకు 2 పూటలు భోజనం తినడానికి ఉందా? ఒక్క పూట ఉంచుకుని ఒక పూట పెట్టు వాళ్ళకి. లేదు నీ దగ్గర ఒక్క పూట తినడానికి ఉందా? సగం నువ్వు తిని సగం వాళ్ళకి పెట్టు. దేవుడు దాన్ని చూసి ఇంకా సంతోషిస్తాడు. ఈ మాట నేను ఎందుకు చెప్తున్నానంటే బైబిల్లోనే ఉందండి, బైబిల్లోనే ఉంది. చూడండి, సారెపతు స్త్రీకి ఏమీ లేదు. ఆ సారెపతు స్త్రీకి భర్త లేని ఆవిడ ఏమీ లేదు. కొడుకు తల్లి చనిపోవాలని నిర్ణయం తీసుకున్నారు ఆకలి దెబ్బల కోసం. అలాంటి వాళ్ళ ఇంటికి ఏలియాను పంపించాడు దేవుడు. ఎంత గొప్ప దేవుడని మన దేవుడు. ఏలియాను పంపించి, అమ్మా తినడానికి ఏమైనా ఉందంటే నా దగ్గర ఏమీ లేదయ్యా, కొంచెం నూనె గుప్పుడు పిండి, దాంతో ఒక అప్పడం అవుతుందేమో. అప్పడం అంటే అప్పుడులో చపాతి, అప్పుడు అప్పడం అనేవారు, అంటే రొట్టెని ఒక రొట్టె అవుతుంది. అయితే ఆ రొట్టెతో నాకు చేసి నాకు పెట్టమ్మా అంటే, సరే బాబు పెడతానని ఆమె ఒక్క రొట్టు తీసుకొచ్చి ఆయనకి పెట్టగా అప్పుడు దేవుడు పలికిస్తున్నాడు, ఆ బుడ్డులో నూనె తరిగిపోదు, ఆ గిన్నెలో పిండి తరగదని. హల్లెలూయా. ఎన్ని రోజులు పెట్టాడండి దేవుడు అక్కడ ఆమెకి? ఆ దేశం 3.5 సంవత్సరాలు కరువు వచ్చిందండి. కరువు కాలమంతా కూడా మరి ఆ సేవకుడికి ఆవిడ పెట్టగానే 3.5 సంవత్సరాలు తల్లి బిడ్డ కూడా సంతోషంగా బతికారండి. హల్లెలూయా. అంతే కదండి, ఆ ఒక్క రొట్టు కూడా మరి చివర ఆ తన కొడుక్కి మరణపరమైన స్థితి వచ్చినప్పుడు కూడా అదే రొట్టు ద్వారా దేవుడు బ్రతికించాడండి. చిన్న సహాయం చేసింది ఆవిడ. మనం ఆ చిన్న సహాయం చేసి దేవుడి ప్రేమ అలా కూడా సొనుక్కుని గొనుక్కుని కాదండి, హృదయపూర్వకంగా దేవుడి ప్రేమను కనపరచాలి.
చాలామంది బీదలకు సహాయం చేస్తారు. ఇప్పుడు మరీ రోడ్ల మీద ఉంటారు చాలామంది. ఎందుకంటారా, మరి క్రిస్మస్ నెలలు వస్తున్నాయి కదా, ఎక్కలేని జనం రోడ్ల మీద కనబడతారు. ఇప్పుడు సోషల్ మీడియాలో మరీ ఫోటోలు కనబడతాయి. బీదలకు డబ్బు రొగ్గులు ఇచ్చామని, బీదలకి ఒక్క రొగ్గిస్తే 100 ఫోటోలు తీస్తారు. ఒక్క పూట భోజనం పెడితే 100 ఫోటోలు తీసి సోషల్ మీడియాలో పెడతారు. మేము అలా చూస్తూ ఉంటాను. ఇది ప్రేమ, దేవుడి ప్రేమ కనపరచడం కదా. సోషల్ మీడియాలో న్యూస్లు పెంచుకుంటారు. అలా కదండి, ఈ చేతికి ఇచ్చేది ఈ చేతికి తెలియకూడదని దేవుడు చెప్తున్నాడు. సమరయుడు ఒకడు చేశాడు, ఎవరికైనా తెలుసా అది? ప్రభు చూశాడు, ఉపమానంగా దేవుడు చెప్పాడన్నమాట. మనం అలాగ ఉండాలండి. దేవుడు మన కొరకు చెప్పేవారుగా ఉండాలి తప్ప మనకు మనం డంబాలు కొట్టుకోకూడదు. ఒక వ్యక్తి అలాగే తనకున్నది ఏదో చేశారు, ఒక 100 మందికో 50 మందికి పెట్టారు. అది ఎప్పుడు పోయిన సంవత్సరం చేసింది, ఇప్పటికి ఎవరు ఏమడిగినా సరే ఆ ఫోటోలో పెడతాడు అతను. నేను అలాగ ఆశ్చర్యపోతాను, ఏంటి ప్రభా అని. ఒక్కసారి చేసింది ఇంకా ఎవరేమడిగినా ఇంకా అయ్యే ఫోటోలు పెడతారు. అలా కదండి, దేవుడి ఎదుటి చేయండి మీరు ఏది సహాయం చేసినా. ఎవరైనా మీ బంధువులో కానీ మీ ఇరుగు పొరుగులో కానీ వాళ్ళ హాస్పిటల్లో ఉంటే పలకరించి వచ్చేకండి. పెళ్ళిళ్ళకి వాళ్ళ ఫంక్షన్కి వెళ్ళి గిఫ్ట్లు ఇస్తారు, అలాంటివి మానుకున్నా పర్వాలేదు. హాస్పిటల్లో ఉన్న వాళ్ళకి మీకు తోసిన సహాయం వరకు చేయండి. ఎందుకంటే హాస్పిటల్లో ఉన్న వాళ్ళకి చాలా డబ్బు అవసరమై ఉంటుంది కదండి. హాస్పిటల్లో ఉన్న వాళ్ళకి చాలా డబ్బు అవసరం ఉంటుంది. మీకు తెలిసింది ఏంటంటే వాళ్ళకి సహాయం చేయండి. అలాంటప్పుడు మీ ఫ్రెండ్స్లో కానీ, మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ, లేదా మీకు తెలిసిన వాళ్ళు, లేదా మీ చర్చి మెంబర్స్లో కానీ ఎవరైనా ఒక పేషెంట్ హాస్పిటల్లో ఉంటే కనుక వారికి సహాయం చేయండి. పెళ్ళిళ్ళకి వెళ్ళి నువ్వేమి చదివించకపోయినా పర్వాలేదు, నువ్వు వాళ్ళ ఫంక్షన్లకి ఇవ్వకపోయినా పర్వాలేదు, ఎందుకంటే డబ్బు ఉంది, ఘనంగా చేసుకుంటారు కదండి. కానీ హాస్పిటల్లో ఉన్న వాళ్ళకి చాలా ఖర్చులతో ఉంటే వాళ్ళకి సహాయం చేయండి. ఎదుటి వారి కన్నీళ్లు తుడిచి సహాయం చేయడం, ఇవ్వడంలో అదొక పాత్ర అండి. దేవుడు మనకి, దేవుడు పరిచర్యలు అదొక పరిచర్య అండి. అప్పుడు మనం అలా చూస్తే మనలో ఉన్న దేవుడిని వారు చూస్తారు. హల్లెలూయా. ఎవరికైనా సహాయం చేసినప్పుడు నువ్వు చిరునవ్వుతో ఉన్నావా? ఎవరైనా బాధల్లో ఉన్నప్పుడు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, ఇరుకులో ఉన్న గందరగోళంలో ఉండొచ్చు. కుటుంబాలు కొంతమంది చెల్లా చెదరిపోయి చాలా దుఃఖపడుతూ ఉంటారు. నాకు ఇందాక ఒక వీడియో నేను చూశానండి, నైట్ ఒక వీడియో. అదేంటంటే మన విజయవాడలో ఎలా వరదలు వచ్చినాయో అదొక చిన్న వీడియో సోషల్ మీడియా వీడియో యూట్యూబ్లో పెట్టారు. నేను వాగ్దానం పెట్టడానికి వెళ్ళినప్పుడు చూశాను దాన్ని. ఒక ఆమె నీళ్ళు వచ్చేస్తున్నాయి, వరదలు న్యూస్ యాంకర్ చేసేవారు చేస్తూనే ఉన్నారు. కానీ ఆ వరద నీళ్ళు వస్తే ఆమె చంటి పిల్లని బాగా ఎత్తుకి ఆవిడ పీక దాకా నీళ్ళు వస్తే బిడ్డని ఇంకా ఎత్తులో అలా పట్టుకొని చేత్తు ఉండిపోయిందండి 24 గంటలు. ఎందుకంటే డోర్ పడిపోయింది, తీసే వాళ్ళు ఎవరు లేరు, తల్లి పిల్ల ఉన్నారు ఇంట్లో, ఆవిడ బాలింతరాలు. అలా పట్టుకొని అలా ఉండిపోయింది నేను చెయ్యి, ఎందుకంటే ఆవిడ పీక దాకా వచ్చేసింది నీళ్ళు. అలాంటి పరిస్థితిలో ఉంటారు. ఇప్పుడు అలాంటి పరిస్థితిలో కూడా చాలామంది మరి విజయవాడ పట్టణంలో ఎంతోమంది సహాయం ఇచ్చారు. మళ్ళీ తర్వాత వారు ఏం తిన్నారు ఏంటో పలకరించిన వారు ఉన్నారండి? లేరు. ఆ టైంలో ఇచ్చారు మూమెంట్ని పెట్టి. మళ్ళీ తర్వాత కూడా వాళ్ళు పలకరించేవారు కానీ వారి కోసం సోషల్ మీడియాలో ఎవరు పెట్టడం కానీ లేవండి. ఆ సమయాన్ని చేశారు అని ఒక చిన్న వీడియో పెట్టారు వాళ్ళు, నేను చూశాను. ఇలాంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. మనం ఏంటంటే అలాంటి వారు ఉన్నప్పుడు తెలియగానే సహాయం చేయాలి. అప్పుడే కాదు, అప్పుడైతే అందరు ఎక్కువ పూడుకొని ఇస్తారు. తర్వాత కూడా మరి సువార్త ప్రకటించినట్టు వెళ్ళి, గృహదర్శనాలు చేసినట్టు వెళ్ళి, వాళ్ళకి ఇంకా ఎలా ఉంది, మీ పరిస్థితులు ఎలా ఉన్నాయమ్మా, చక్కబడ్డాయా లేవా పలకరిస్తూ ఉండాలి. లేవు ఇప్పుడు అలాగా. మణిపూర్లో అలాగే చాలా ఇబ్బందులైనవి, అప్పుడు పలకరించారు. అందరూ ఒకేసారి వెళ్తే వెళ్ళిపోతే మళ్ళీ తర్వాత ఎవరూ పట్టించుకుంటలేరు. కష్టం వచ్చినప్పుడు వెళ్ళండి, అందరూ ఒకసారి వెళ్ళి పలకరించడం తప్పలేదు. మళ్ళీ తర్వాత కూడా ఒక్కొక్కసారి వారి వైపు పలకరించండి, ఆదరించండి. ఎందుకంటే మనం ఆ ప్రేమని వారు దేవుని చూస్తారు. ఆ ప్రేమను మనం అలా పంచుతూ ఉన్నప్పుడు నీవు తీర్పు తీర్చకు, తీర్పు తీర్చుతూ ఎప్పుడు వాళ్ళ స్థితి బాగుండి కూడా దేవుని తృణీకరించినప్పుడు, వాళ్ళ స్థితి బాగాలేదు, అయ్యో వారు ఒకప్పుడు ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎలా ఉన్నారు, ఎలాగైతేనో నా దేవుడి ప్రేమ నేను కనపరుస్తాను. ఏమంటే సమరయుడు అతడికి ప్రేమను పెంచేటప్పుడు ఇతడు సమరయుడా, ఇతను రజరైతే వాడిని అంగీకరించిన వాడా, దేవుడు కుమారుడా అని చూడలేదు అక్కడ. అది మర్చిపోకండి. ఎందుకంటే భూమి మీద ప్రతి ఒక్కరూ దేవుడి పిల్లలే. వారు ముస్లిమ్సా, క్రిస్టియన్సా, సిక్కుయా లేదా ఇంకొకలా అని చూడకండి. దేవుడి పిల్లలని చూడండి. తోటి వారికి సహాయం చేసేవారుగా ఉండండి. కులాలు చూస్తారు కొంతమంది, కులాలు చూసి సహాయాలు చేస్తారు, కులాలు చూసి ప్రేమిస్తారు. కొంతమంది మా సంఘస్థుడా అనుకుంటారు, పక్కోడైతే నాకెందుకు అనుకుంటాడు. ఆడేమే ఏమంటారు, వా సంఘ సంబంధించిన వాళ్ళు, వీళ్ళ సంఘ సంబంధించిన వాళ్ళు అనుకుంటారు.
ఏ అన్న తమ్ముళ్ళలో ప్రేమలుండవు, పొత్తులుండవు, ఇలాంటి ఎన్నో అండి. మన దేవుడి ప్రేమను పెట్టుకొని ఎక్కడ కనపరుస్తున్నాం ఒక్కసారి ఆలోచించి. దేవుడు ఈరోజు ఈ మాటలు వింటుంది మీరు ఎవరైనప్పటికీ, ఎవరు ఈ మాటలు తీసుకుంటున్నారో, ఎవరు ఆలకిస్తున్నారో నాకు తెలియదు. దేవుడు చెప్తున్నాడు నీతో సూటిగా, నీవు అట్టి వారిని చూసి ఏళన చేయకు, కానీ నీ పని ఏంటంటే అలా కుంగిన వారికి వెళ్ళి నీ మాట ద్వారాగా వాళ్ళు ఆదరించు. కన్నీటితో ఉన్నవారిని నీ చేత్తో కన్నీళ్లు తుడిచి వాళ్ళకు ఓదార్పు దయచే. రోగముతో ఉన్నవారిని నీకు తోసినైన సహాయం చేసి ధైర్యపరచు. దేవుడు ప్రేమను పెంచు అక్కడ. హల్లెలూయా. నువ్వు దేవుడితో కలిగి ఉన్నావు, నీ ద్వారాగా స్వస్థత కలిగిస్తాడు, నీ ద్వారాగా ఆదరణ కలిగిస్తాడు, నీ ద్వారాగా వారికి భరోసా ఇస్తాడు. ఎందుకంటే నువ్వు దేవుడి ప్రేమను కలిగి ఉన్నావు కాబట్టి, నువ్వు స్వస్థతని నిండి కలిగి ఉన్నావు నువ్వు. కాబట్టి ఎక్కడికి వెళ్ళినా సరే దేవుడి ప్రేమని కనపరచాలి. నువ్వు ఉన్న చోటనే దేవుడి ప్రేమను కనపరచాలి. హల్లెలూయా. చివరిగా ఒక మాట ఏంటి, దేవుడు చెప్తున్నాడు, నువ్వు వేరొకరికి ఒక అద్భుతమైన కార్యముగా నిలబడతావు. నీలో దేవుడి ప్రేమను గుర్తిస్తాడు నువ్వు ఇలాగ నిలబడితే. ఒకవేళ ఉన్నావో లేదో నీకు నీవే పరీక్షించుకొని ప్రభు ప్రేమ పెంచినట్టుగా సిద్ధపడు. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.